హాయ్ అండి, నేను మళ్ళొచ్చిన. మళ్ళొచ్చిన అంటే జై జవాన్, మళ్ళొచ్చిన అంటే జై జవాన్. ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. రుణపడి కాదు, మీ ఇంట్లో ఒక్కరికి అనుకుని నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి మన ఫ్యామిలీ, మనం గెలిచినాం, నేను కాదు మనం గెలిచినాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మీరు మా వీడియోలు షేర్ చేసి మాకు సపోర్ట్గా ఉన్నారు, ఒక రైతు బిడ్డకి సపోర్ట్గా ఉన్నారు. నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను పోయింది రైతుల కోసమే, నేను రైతుల కోసమే ఆడినా, బరాబర్ రైతుల కోసమే అల్లున్నా, రైతే గెలిచింది చివరికి. ఇంకేమన్నా చెప్పాలా మీకు? స్పై ఎవరు గెలిచిరు? స్పై టీం గెలిచింది. శివాజీ అన్న నాకు ధైర్యం ఇచ్చిండు, జావర్ నా ఫ్రెండ్, స్పైలో ఒకరిని నేను. Spy is winner, SPY team win. నేను కాదు, ఎస్పీవై టీం విన్. మేము గెలిచినాం కదా, అన్న గెలిచినట్టే, ఆ టీం గెలిచినట్టే అంతే. ఒక్కొక్కరు అడగండి,
ఒక్కొక్కరు మాట్లాడితే అర్థమవుతుంది, అర్థమవుతలేదు.
వినిపిస్తలేదు. అక్క అంటే మీకు తెలుసు కదా,
అది ఫెయిరేనా? శివాజీ టాప్ 3 ఫెయిరేనా?
మా ఆట మేము ఆడినాం, బయటికి వెళ్ళి మీరు చూసిర్రు. మేము లోపల ఉన్నప్పుడు ఏం జరుగుతుందో మాకు అసలు తెలియదు.
బయటకు వచ్చాక చూసారు కదా శివాజీ
అసలు నాకు నిజంగా చెప్పాలంటే బయట ఏం జరుగుతుందో నాకు అసలు తెలియదు,
కావాలనే శివాజీని టాప్ 3కి పంపించారంటారు, మీరు ఏమంటారు బ్రో?
నాకు తెలియదు. ఎందుకంటే మేము లోపల ఉన్నాం, బయట ఏం జరుగుతుందో అసలు ఒక్క ముచ్చట గిట్లా తెలియదు, అసలు తెలియదు.
అంటే బయట మాత్రం నాగార్జునతో ఇష్యూ అయింది కదా మొన్న, శివాజీ గారు ఆర్గ్యూ చేశారు కదా, దానివల్ల దాని మీద మీ కామెంట్ ఏంటి?
నేను చూడలే, నేను చూడలే, నేను చూడలే, చూడలే. ఇప్పటిదాకా నాకు
బ్రో అవి కాకుండా మామూలు
ప్రశాంత్ గారు, టాప్ 2లో ఒకవేళ శివాజీ గారు మీరు ఉంటే ఆ టెన్షన్ మీకు ఎట్లుండేది?
స్పై టీం విన్ అయితే మేము సంతోషంగానే ఉంటాం కదా. మేము ఎట్లయినా మా స్పై టీంలో ఎవరన్నా ఒకరు విన్ కావాలని మేమే అనుకున్నాం. ఎవరు గెలిచిరు చివరి? స్పై టీం గెలిచిందా? బరాబర్ స్పై టీం గెలిచింది అంతే. శివాజీ అన్న నాకు అన్ననే, నెక్స్ట్ లెవెల్ అంతే. అన్న గురించి మాటలు లేవు.
చిన్న రిక్వెస్ట్ డార్లింగ్స్, మీరంటే మీ అందరూ ఏం మాట్లాడుతుంటే ఒక్క అడుగు వెనక్కి వస్తే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం. లాస్ట్ రిక్వెస్ట్, ఒకే ఒక్క రిక్వెస్ట్ ప్లీజ్.
కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేస్తాం. బయటికి వచ్చాక మన జీవితం, మన లైఫ్, మన సినిమా ఇదే ఇదే కావాల్సింది ఇదే. కేక్ చూస్తే ఒక్కసారి కేక్ వస్తాను. ప్లీజ్ నా కోసం సపోర్ట్ చేయండి. మీ అందరితో కలిసి ఒక స్టెప్ వేస్తా. మీ అందరితో కలిసి స్టెప్ వేస్తా. ఒక్కసారి నా కోసం ప్లీజ్ అర్థం చేసుకో. నా కోసం ఒక్కసారి లవ్ you రా. ఓకే, ఓకే.
కొంచెం కింద పెట్టు, కింద పెట్టు బ్రో, కొంచెం కింద పెట్టు. అబ్బాయి ఆ గ్యాప్లో పెట్టు.
చాలు.